నైసర్గిక శుభుడైన గురువు ఎప్పుడూ మంచి ఫలితాలే ఇస్తాడా? ఇదొక ప్రశ్న చాలామందికి వెంటాడుతూ ఉంటుంది. నైసర్గిక శుభుడైన గురువు ఎప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడా? ఎలా తీసుకోవాలి అసలు గురువు కారకత్వాలు ఎలా తీసుకోవాలి? గురువు ఏ గ్రహాలతో కలిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఏ స్థానాల్లో గురువు మంచి ఫలితాలు ఇస్తాడు? అన్ని స్థానాల్లోనూ మంచి ఫలితాలు ఇస్తాడా అన్న అంశాలు కూడా ఇక్కడ ఒక్కొక్కటి కూడా చెక్ చేసుకుందాం. ఇక గురువు నైసర్గిక శుభుడు, అది మనకు తెలుసు. ధనస్సుకి మీనానికి అధిపతి. ధనస్సు మూల త్రికోణ స్థానం గురువుకి, ఇదొకటి గుర్తుంచుకోవాలి. తర్వాత గురువుకి కారక స్థానాలు కూడా ఉన్నాయి. కారక స్థానాల గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, నైసర్గిక శుభుడైన గురువు ఎప్పుడూ మంచి ఫలితాలే ఇస్తాడా? ఇదొక ప్రశ్న చాలామందికి వెంటాడుతూ ఉంటుంది. నైసర్గిక శుభుడైన గురువు ఎప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడా? ఎలా తీసుకోవాలి అసలు గురువు కారకత్వాలు ఎలా తీసుకోవాలి? గురువు ఏ గ్రహాలతో కలిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఏ స్థానాల్లో గురువు మంచి ఫలితాలు ఇస్తాడు? అన్ని స్థానాల్లోనూ మంచి ఫలితాలు ఇస్తాడా అన్న అంశాలు కూడా ఇక్కడ ఒక్కొక్కటి కూడా చెక్ చేసుకుందాం. ఇక గురువు నైసర్గిక శుభుడు, అది మనకు తెలుసు. ధనస్సుకి మీనానికి అధిపతి. ధనస్సు మూల త్రికోణ స్థానం గురువుకి, ఇదొకటి గుర్తుంచుకోవాలి. తర్వాత గురువుకి కారక స్థానాలు కూడా ఉన్నాయి. కారక స్థానాల గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. 2, 5, 9, 11 స్థానాలు కారక స్థానాలు అవుతాయి గురువుకి. తర్వాత గురువు ధనానికి సంతానానికి కారకుడవుతాడు. ఆయన గురువు బలంగా ఉన్నట్లయితే మన జాతకంలో మనకి ధనయోగాలు విపరీతంగా ఉంటాయి. స్థిరమైన ధనయోగాలే, అప్ అండ్ డౌన్స్ కాదు, స్థిరమైన ధనయోగాలు ఖచ్చితంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. గురువు ఎప్పుడైతే జాతకరీత్యా బలంగా ఉండడం జరుగుతుందో వాళ్ళకి సమాజంలో పేరు ప్రఖ్యాతలు విపరీతంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఏం ముట్టుకుంటే అదే బంగారం అవుతూ ఉంటుంది. గురువు దగ్గర ఒక పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే, గురువు బలంగా ఉన్నాడు అని తెలుసుకోవడానికి ఇదే నిదర్శనం. వాళ్ళు ఏ పని చేపట్టినా సక్సెస్, ఏ రంగంలోకి వెళ్ళినా సక్సెస్, ఇవన్నీ కూడా ఉంటాయి గురువు బలంగా ఉన్నప్పుడు.
ఇక ఒక మంచి సంతానం కలగడానికి, ఆరోగ్యకరమైన సంతానం కలగడానికి, జ్ఞానవంతులైన సంతానం కలగడానికి గురువే కారకుడవుతాడు. ఇక గురువు బలంగా ఉన్నప్పుడు ఆధ్యాత్మిక చింతన కూడా చాలా ఎక్కువ ఉంటూ ఉంటుంది. అటు మెటీరియలిస్టిక్ సక్సెస్ ఉంటుంది, ఇటు దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయి. వీళ్ళ మనస్సు చాలా బాగుంటుంది, దానగుణం ఉంటుంది, చారిటీ మైండ్ కలిగి ఉంటారు వీళ్ళు, హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక గురువు కనుక మనకి మన జాతకరీత్యా బాగోకపోతే ఎలాంటి ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి? చాలా ముఖ్యంగా గురువు ఎక్కడ సమస్యలు ఇస్తాడంటే వైవాహిక జీవితంలో సమస్యలు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఉదాహరణకి వైవాహిక జీవితంలో స్త్రీల దగ్గరకు వద్దాం. స్త్రీలకి సప్తమంలో గురువు ఉంటే కనుక, పురుషులకు కూడా ముందు స్త్రీల గురించి మాట్లాడుకుందాం. సప్తమంలో కనుక గురువు ఉంటే స్త్రీలకి వారి యొక్క భర్త అహంకారులుగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే అహంకారంతో కూడుకున్న భర్త వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు చెప్పిందే జరగాలి, వాళ్ళు ఏం చెప్తే అదే వినాలి అనే తత్వం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఇంకొకటి ఎందుకంటే ఆ తత్వం ఎందుకు వస్తుందంటే వాళ్ళు బాగా చదువుకున్న వ్యక్తులై ఉంటారు, అందువల్ల ఆ తత్వం ఉంటుంది వాళ్ళకి. సప్తమంలో ఎవరికైతే స్త్రీలకి గురువు ఉండడం జరుగుతుంది. పురుషులకి సప్తమంలో గురువు ఉన్నప్పుడు వైవాహిక జీవితము ఫ్రూట్ఫుల్గా ఉండదు వాళ్ళది. అంటే ఏదో కొనసాగుతుందంటే కొనసాగుతుంది, విడిపోయే అవకాశాలు కూడా ఉండవు. అదొక ప్లస్ పాయింట్. ఒక మైనస్ ఏంటంటే ఓకే కొనసాగుతుందంటే కొనసాగుతుంది, ఒక మెకానికల్ లైఫ్ను అనుభవిస్తూ ఉంటారు, సాటిస్ఫాక్షన్ లైఫ్ ఉండదన్నమాట. పురుషులకి సప్తమంలో గురువు ఉన్నప్పుడు ఒక అందమైన భార్య వచ్చినా సరే వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ అన్నది ఉండదు, ఏదో ఒక లోటు ఉంటూ ఉంటుంది వైవాహిక జీవిత పరంగా. ఇక గురువు వైవాహిక జీవితాలను కూడా ఇబ్బంది పెట్టి భార్యాభర్తల్ని దూరంగా ఉంచే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎవరికి ఇలా జరుగుతుందంటే కనుక లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్న గురువు ఇది ఎక్కువ చేస్తూ ఉంటాడు. అంటే ఏ లగ్నాలు తీసుకోవాలి? ముఖ్యంగా అయినా షష్టమాధిపతి అయినా, అంటే కర్కాటక లగ్నం తీసుకోండి, షష్టమాధిపతి అవుతాడు. అక్కడ యోగకారకుడు కూడా భాగ్యాధిపతి అయ్యాడు కరెక్టే, కానీ ఎప్పుడైతే కర్కాటక లగ్నానికి షష్టమాధిపతి అయ్యాడో వీళ్ళకి ఎక్కువగా వైవాహిక సమస్యలు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత నిక్కచ్చి పాపి తులా లగ్నానికి తృతీయ షష్టమాధిపతి అవుతాడు. ఇక అందుకని ఈ తులాలగ్న జాతకులు అవ్వచ్చు, గురువు ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోవాలి ఆయన. వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది వైవాహిక జీవిత పరంగా. ఇక దుస్థానాల్లో ఉన్న గురువు కూడా కాస్త ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయినప్పటికీ కూడా దుస్థానాల్లో ఉన్న గురువు వలన మనం భయపడాల్సిన అవసరం ఉండదు. ముఖ్యంగా షష్టమంలో ఉన్న గురువు ఏంటంటే ఇక్కడ కొంచెం నెగిటివ్ ఇష్యూ ఏంటంటే ఇల్లీగల్ ఇష్యూస్కి ఎక్కువ కారకుడు అవుతాడు ఆయన. ఇల్లీగల్ పనులు చేయించడము, ఇల్లీగల్ ఇష్యూస్లో ఇరుక్కోవడము, ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. అష్టమంలో ఉన్న గురువు ఏంటంటే sudden incidents, okay, sudden income అంటే సడన్ వెల్త్ రావడము, అదొకటి అదృష్టం వీళ్ళకి. అష్టమంలో ఉన్న గురువు వల్ల భయపడిపోవాల్సిన అవసరం ఉండదు. సడన్గా ఒక వెల్త్ కలిసి రావడము, ఆస్తి కూడా కలిసి రావడము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఏంటంటే సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. అదే విషయంలో సడన్గా వీళ్ళు ఆస్తిని పోగొట్టుకోవడము, ఏం జరిగినా సడన్గానే జరుగుతూ ఉంటుంది అష్టమంలో ఉన్నప్పుడు. అక్కడ గురువు ఏ ఆధిపత్యం తీసుకుని అష్టమంలో ఉన్నాడో చూసుకోవాలి, దాన్ని బట్టి ఉంటుంది. ఉదాహరణకి విపరీత రాజయోగంలో ఉన్నాడు అనుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. అష్టమాధిపతి అయ్యి అష్టమంలో ఉన్న, అష్టమాధిపతి అష్టమంలో ఉన్న, వ్యయాధిపతి అయ్యి అష్టమంలో ఉన్న వాళ్ళు అసలు భయపడాల్సిన అవసరం ఉండదు. వాళ్ళకి sudden gain of wealth, sudden incidents పాజిటివ్గా జరుగుతూ ఉండడము, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఇక మనకి ఈ దుస్థానాల్లో ఉన్న గురువు కూడా వైవాహిక జీవితంలో కొంచెం ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. అలాగే ఇల్లీగల్ ఇష్యూస్కి ఎక్కువగా అట్రాక్ట్ చేస్తూ ఉంటాడు మా జాతకుల్ని. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. వక్రించిన గురువు కూడా కాస్త ప్రమాదకారి అనే చెప్పొచ్చు. వీళ్ళకి డబ్బు మీద వ్యామోహం చాలా ఎక్కువ ఉంటుంది, చాలా ఆసక్తి ఎక్కువ ఉంటూ ఉంటుంది డబ్బు మీద. తర్వాత వీళ్ళు ప్రతిదీ కూడా నాకు తెలుసులే, నువ్వు నాకు చెప్పక్కర్లేదులే అనే తత్వం ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. అంటే ప్రతిదీ మాకు తెలుసు, మీరు మేము చెప్తే విని స్థాయిలో లేము అనే ఆలోచనలు. దీనివలన ఒక మంచి రిలేషన్ ఏమైనా ఉంటే కనుక మంచి రిలేషన్షిప్లో చిన్న ఇబ్బందులు వస్తూ ఉండడము, ఒక చిన్న గ్యాప్ ఏర్పడము ఆ ఇద్దరు వ్యక్తుల మధ్యన, ఇవన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. ఆ గురువు నెగిటివ్గా ఉంటే ఇంకా ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే వీళ్ళు ఎక్కువ గొప్పలకి వెళ్ళిపోతూ ఉంటారు. మాకు ఎంత ఉంది, అంత ఉంది, మేము ఇంత అంత, అక్కడ ఏం ఉండకపోయినా చూడండి, మనకు ఒక సామెత ఉంటూ ఉంటుంది, అన్నీ ఉన్న విస్తరి అణిగమణిగి ఉంటుంది, ఏమీ లేని విస్తరి ఎగిరెగిరి పడుతుంది అని చెప్పి. ఎవరికైతే గురువు బలంగా లేడో జాతకరీత్యా వాళ్ళకి ఏమీ లేని విస్తరి అనమాట. వాళ్ళు గొప్పలు, ఫాల్స్ ప్రెస్టేజు, గొప్పల కోసము ఏదో ఒక పని చేసి నష్టపోతూ ఉండడము, ఓవర్ కాన్ఫిడెన్సు, మాకు అన్నీ తెలుసులే అనుకోవడము. తర్వాత వాళ్ళు ఏంటంటే మాకు ఎంత ఉంది అంత, ఇందాక చెప్పాను కదా ఎంత ఉంది అంత ఉంది అని చెప్పుకుంటూ అప్పులు చేసి బ్రతుకుతూ ఉండడము. మరి అది చూపించుకోవడానికి ఏదో ఒక గొప్ప చూపించుకోవాలి కదా, అప్పులు చేయడము, అది తీర్చలేకపోవడము, ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా గురువు బాలేని వాళ్ళు గొప్పలకి పోయి అప్పులు చేయడము, దానివల్ల ఇల్లీగల్ ఇష్యూస్లో ఇరుక్కోవడము, దానివల్ల లీగల్గా మీరు ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. గురువు బాలేని వాళ్ళు జాతకరీత్యా ఇది మాత్రం ఇది గుర్తుంచుకోవాలి. తర్వాత ఎప్పుడూ కూడా గురువు జాతకరీత్యా ఎప్పుడు ఎక్సలెంట్గా ఉంటాడు అంటే కనుక కోణాధిపత్యం తీసుకుని కేంద్రంలో ఉన్న గురువు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తాడని చెప్పుకోవచ్చు. కోణాధిపత్యం తీసుకున్న గురువు కేంద్రాల్లో ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి, అది ఫస్ట్ పాయింట్. తర్వాత ఇంకా బాగా ఎక్కడ ఉపయోగపడతాడు గురువు అంటే ధనస్థానంలో, పంచమ స్థానంలో, భాగ్యస్థానంలో, లాభస్థానంలో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తాడు అని చెప్పుకోవచ్చు. చాలా మంచి ఉపయోగాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. వాళ్ళకి విపరీతమైన ధనము, స్థిరమైన ధనము, మంచి సంతానం కలగడము, ఏమీ లోటు లేకుండా ఉండడము, కుటుంబ సభ్యుల మధ్యన ఆదరణ, ఇవన్నీ కూడా ఉంటాయి.
ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, గురువు వక్రించకుండా ఉండడం అన్నది మంచిది. తర్వాత నీచం పట్టకుండా ఉండడం అన్నది మంచిది. ఇంకా ఏంటి అంటే కనుక అస్తంగతం అవ్వకుండా ఉండడం అన్నది మంచిది. ఈ మూడు చూసుకోవాలి. కానీ గురు దృష్టిలు మాత్రం చాలా బాగుంటాయి. వక్రించిన గురు దృష్టి కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అస్తంగతం అయిపోయిన గురు దృష్టి కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. నీచం పడ్డ గురువు కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మామూలుగా ఉన్న గురు దృష్టి కంటే కూడా ఈ మూడు ఉన్న గురు దృష్టి చాలా పవర్ఫుల్, అది గుర్తుంచుకోండి. కాబట్టి గురు దృష్టిలు బాగా పనిచేస్తాయి మీకు, ఈ విషయంలో కంగారు పడక్కర్లేదు. ఇక తర్వాత ఏ ఏ గ్రహాలతోటి గురువు కలిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న అంశాలు ఒక్కసారి చూసేసుకుందాం. గురువు మరియు రవి కలిసి ఉన్నట్లయితే కనుక వీళ్ళు ఎక్కువగా ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగాల్లో ఉండడము, అంటే మంచి జడ్జెస్గా, లాయర్స్గా, అంటే లీగల్ ఇష్యూస్ని డీల్ చేసే విధంగా ఉండడము, మంచి పర్ఫెక్ట్ పర్సన్స్గా ఉంటూ ఉండడము, పాలిటిక్స్లో కూడా రాణించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గురువు పాలిటిక్స్ను కూడా సూచిస్తూ ఉంటాడు ఆయన. ఇక గురువు మరియు చంద్రుడు కలిసి ఉంటే ఖచ్చితంగా మనం గజకేసరి యోగం చెప్పుకుంటాము. ఈ గజకేసరి యోగము దుస్థానాల్లో ఉండకుండా ఉండడం అన్నది మంచిది. దుస్థానాలు అయినప్పుడు ఎలా అంటే గురువు విపరీత రాజయోగంలో ఉండాలి. అది చంద్రుడు ఉన్నా పర్వాలేదు విపరీత రాజయోగంలో. తెలుసు కదా, ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థమైపోతుంది విపరీత రాజయోగం అంటే ఏంటి అన్నది. కాబట్టి విపరీత రాజయోగంలో దుస్థానంలో ఉన్న గజకేసరి యోగం పనిచేస్తుంది. అది కాకుండా కనుక దుస్థానాల్లో కనుక గురుచంద్రులు కలిసి విపరీత ఈ గజకేసరి యోగంలో ఉన్నట్లయితే అక్కడ కొంచెం వాళ్ళు కష్టపడాల్సి ఉంటుంది. ధనం పరంగా, ఆర్థికంగా అవ్వచ్చు, మానసికంగా అవ్వచ్చు, కుటుంబ పరంగా అవ్వచ్చు. ఇక గురువు మరియు కుజుడు కలిస్తే దీన్ని గురుమంగళ యోగం అంటాము. కానీ ఇక్కడ నేను గురుమంగళ యోగం చాలామంది పాజిటివ్గా చెప్తూ ఉంటారు, కానీ పాజిటివ్ కంటే కూడా నెగిటివ్స్ ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు గురువు మరియు కుజుడు కలిసినప్పుడు అవి ఎలాంటి నెగిటివ్స్ అన్నది చెప్తాను, అవి నోట్ చేసుకోండి, అవి ఓవర్కమ్ చేయడానికి ప్రయత్నించండి. ఇక్కడ గురువు కుజుడు కలిసినప్పుడు గురుమంగళ యోగం అంటాం. ఇది ధనయోగానికి చాలా మంచిది, ధనాన్ని ఇస్తూ ఉంటుంది, అదొక్కటే ప్లస్ పాయింట్. చాలామంది ఏంటంటే గురువు కుజుడు కలిసి ఉన్నారని మీకు బాగుంటుంది అంటూ ఉంటారు, కానీ ఇక్కడ చాలా నెగిటివ్ పాయింట్స్ ఉంటాయి గురువు మరియు కుజుడు కలిసినప్పుడు. ఎలా అంటే సంతాన సమస్యలు ముఖ్యంగా. ఫస్ట్ పాయింట్ సంతాన సమస్యలు చెప్తాను నేను. ఎప్పుడు కుజుడు గురువుతో కలవకూడదు, ఇదొకటి గుర్తుంచుకోవాలి. తర్వాత పరస్పరం చూసుకుంటే మంచిది. పరస్పరం చూసుకోవడం వేరు, కలిసి ఉండడం వేరు. ఇక్కడ కలిసి ఉండడం గురించి మాట్లాడుతున్నాను నేను. అంటే గురు దృష్టి కుజుడి మీద పడడం చాలా మంచిది. అలా కాకుండా గురు కుజుడు కలిసినప్పుడు సంతాన సమస్యలు, వైవాహిక సమస్యలు, లీగల్ ఇష్యూస్. ఎందుకంటే గురువు ఇందాక నుంచి చెప్తున్నాను నేను, లీగల్ ఇష్యూస్ కూడా కారకుడు అవుతాడు ఆయన. లీగల్ ఇష్యూస్ అంటే ఇల్లీగల్ ఇష్యూస్ చేసి మీరు ప్రభుత్వంచే కాస్త ఇబ్బందులు కొని తెచ్చుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అందుకని గురువు మరియు కుజుడు కలిసి ఉన్నప్పుడు ఇవి చాలా మేజర్ సమస్యలు ఉంటూ ఉంటాయి, ఇవి చాలా ముఖ్యమైనవి. అదే కాకుండా శత్రు బాధ, శత్రువులు చాలా అధికంగా ఉంటూ ఉంటారు ఈ జాతకులకి.
తర్వాత వీళ్ళకి తరచుగా ఇక్కడ కుజుడు కదా గురువుతో కలిసింది. కుజుడు అంటే అగ్నితత్వ రాశి, అగ్రెసివ్ ప్లానెట్. గురువుతో కలిసినప్పుడు ఏంటంటే యాక్సిడెంట్స్కి ఎక్కువగా గురి చేస్తూ ఉంటాడు ఆయన కుజుడు. ఇక్కడ కుజుడే మెయిన్ రోల్ అనమాట. గురువుతో కలిసినప్పుడు యాక్సిడెంట్స్ అవ్వడానికి అవ్వచ్చు, వైవాహిక సమస్యలు అవ్వచ్చు, శత్రువులు పెంచడం అవ్వచ్చు. ఇక్కడ కుజుడే ఎక్కువ తీసుకుంటూ ఉంటాడు. కాబట్టి గురువు కుజుడు కలిసి ఉన్నప్పుడు ఇవి చెక్ చేసుకోండి. మెయిన్ ధనయోగాలు ఉంటాయి, అదొక్కటే ఉంటుంది, మిగతావన్నీ కాస్త ఎక్కువ నెగిటివ్లు కనపడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. ఇక గురువు మరియు బుధుడు కలిసినప్పుడు, ఎప్పుడైతే బుధుడు అర్ధశుభుడు అంటూ ఉంటాను నేను, ఈయన పాపగ్రహాలతో కలిసినప్పుడు పాప ఫలితాలు, శుభగ్రహాలతో కలిసినప్పుడు శుభగ్రహాలు ఇచ్చే శుభ ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి బుధుడు. అలాంటి అర్ధశుభుడైన బుధుడు గురువుతో కలిసినప్పుడు గురువు ఎవరు? నైసర్గిక శుభుడు. మరి శుభగ్రహంతో కలిశాడు బుధుడు, ఎలాంటి ఫలితాలు ఇస్తాడు? ఖచ్చితంగా శుభ ఫలితాలు ఇస్తాడు. ఈ గురు బుధులు కలిసి ఉన్నప్పుడు వీళ్ళు మంచి ఎక్సలెంట్ ఇంజనీర్స్గా ఎదగడము, మీడియా రంగంలో ఒక ఫేమస్ అవ్వడము, తర్వాత వీళ్ళు ప్రతి పని కూడా చాలా పాజిటివ్ థింకింగ్తో చేయడము, ప్రతి విషయంలో కూడా వీళ్ళు పాజిటివ్గా ఉంటూ ఉండడము, చాలా ధైర్య సాహసాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువ ప్రకృతిని ప్రేమిస్తూ ఉంటారు. వీళ్ళు ఏం చేసినా చాలా అందంగా ఉంటూ ఉంటుంది. ప్రతి పని కూడా సక్సెస్ చేసుకునే వీళ్ళు వస్తూ ఉంటారు. అంతేగాని మొదలుపెట్టి మధ్యలో వదిలేయడం వీళ్ళకి ఇష్టం ఉండదు. ప్రతి పనిలో కూడా సక్సెస్ రేట్ బాగుంటుంది. వీళ్ళు మంచి ఇంజనీర్స్గా ఎదగడానికి అవకాశాలు ఉంటాయి, మంచి అకౌంటెంట్స్, చార్టెడ్ అకౌంటెంట్స్గా ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. దీనికంటే కూడా మంచి బోధకులుగా ఉంటూ ఉంటారు. ప్రవచనకర్తలు అవ్వచ్చు, లేదు మంచి ప్రొఫెసర్స్ అవ్వచ్చు, ఎడ్యుకేషన్ ఫీల్డ్లోకి వచ్చినట్టయితే ఈ ప్రొఫెసర్స్ అవ్వచ్చు. ఇలాగా అంటే బోధించే స్థాయిలో ఉంటారు ఆ జాతకులు అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. గురు బుధులు కలిసినప్పుడు పర్సనల్గా ప్రొఫెషనల్గా రెండూ కూడా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక గురువు మరియు శుక్రుడు కలిస్తే ఇది వైవాహిక జీవితాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. వైవాహిక సమస్యలు, మ్యారేజ్ కూడా కాస్త డిలే అవుతూ ఉండడము, ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు విఫలమవుతూ ఉండడము. వీళ్ళు ప్రేమ వ్యవహారాల్లో అడుగు పెట్టకపోవడమే చాలా మంచిది. ఎందుకంటే ప్రేమ వ్యవహారాలు సఫలీకృతం అవ్వవు గురు శుక్రులు కలిసి ఉన్న వాళ్ళు. వైవాహిక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. మ్యారేజ్ అయిన తర్వాత ఇద్దరికి అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ రావడము, లేట్ మ్యారేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ మంచి ధనవంతులుగా ఉంటూ ఉంటారు, మంచి వెల్ ఎడ్యుకేటెడ్స్, ధనాన్ని బాగా సంపాదించుకుంటారు, మంచి టాలెంట్ కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. మంచి ఇంజనీర్స్గా ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు బ్యూటీ పట్ల కూడా ఎక్కువ ఆసక్తి ఉంటుంది. చాలా అందంగా ఉండాలి, అందంగా కనపడాలి అని చెప్పి అందానికి కూడా ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. వీళ్ళు రెడీ అవ్వడం కూడా చాలా అందంగా రెడీ అవుతూ ఉంటారు. చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటూ ఉండడం, మాట విధానం చాలా బాగుంటుంది. మాటలతోటి అవతల వాళ్ళని మెస్మరైజ్ చేసి వీళ్ళ పనులు పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ మెకానికల్ లైఫ్ చాలా బాగుంటుంది, ప్రొఫెషనల్గా బాగుంటుంది. కానీ పర్సనల్ లైఫ్ దగ్గరికి వచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, ఇందాక నేను చెప్పినట్టు. ఇక గురువు మరియు రాహువు కలిస్తే గురు చండాల యోగం అంటూ ఉంటాం. చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఇక్కడ గురువు మరియు రాహువు కలిస్తే భయపడాల్సిన అవసరం ఉండదు. గురు చండాల యోగం మంచి ఫలితాలు ఇస్తుంది. అక్కడ గురువు ఎప్పుడూ కూడా ఏం చేస్తాడంటే రాహుని కంట్రోల్ చేయడానికే ప్రయత్నిస్తూ ఉంటాడు. వీళ్ళు చాలా ప్రాక్టికల్ థింకర్స్గా ఉంటూ ఉంటారు.
నేను జన్మించానంటే ఏదో ఒక ఆశయం కోసం జన్మించాను, ఏదో గడిపేయడం కోసం కాదు అనే వ్యక్తులు గురు రాహులు కలిసి ఉన్న వాళ్ళు. తప్పు జరిగితే చూడలేరు, తప్పుని సహించరు, అన్యాయం కోసం ఎంతకైనా అన్యాయాన్ని అరికట్టడానికి ఎంతకైనా తెగిస్తారు వీళ్ళు. వారి యొక్క దేశం కోసం కష్టపడి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. చాలా మంచి ఫలితాలు ఉంటాయి గురువు రాహు కలుసున్నప్పుడు. వీళ్ళు ఏంటంటే ఇదివరకంటే స్వతంత్ర సమరయోధుల్ని చూసేవాళ్ళం, ఇప్పుడు స్వతంత్రం వచ్చేసింది, అంతా కమర్షియల్ అన్నీ ఇంకా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు అలా కాదు, న్యాయం కోసం పోరాడము, దేశం కోసం పోరాడము, ఒక ఉన్నత స్థితికి వెళ్ళడము, మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడము, సమాజంలో ఒక గుర్తింపు వస్తాయి అని చెప్పుకోవచ్చు. తర్వాత ఇక గురుకేతువులు కలిసి ఉన్న వాళ్ళు ఆధ్యాత్మిక చింతన చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కేతు ఎప్పుడూ కూడా గురువుతో కలిసినప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వడు. కానీ ఇక్కడ గురుకేతువులు కలిసినప్పుడు ఒకే ఒక్కటి ఏంటంటే వివాహం విషయంలో జాగ్రత్త వహించాలి, అంతే. అదొక్కటి చూసుకోండి. అంటే వివాహము ఆలస్యం అవుతూ ఉండడం కానీ, డిలే అవుతూ ఉండడం కానీ, వచ్చిన సంబంధాన్ని వదులుకుంటూ ఉండడం కానీ ఇవన్నీ చేయకండి. వచ్చిన సంబంధం కనుక బాగుంటే వెంటనే ఓకే చేసేయడం మంచిది, లేదంటే ఇంకా ఆలస్యం అయ్యే అవకాశాలు ఉంటాయి. అది కాకుండా ఆధ్యాత్మిక చింతన చాలా బాగుంటుంది, దైవభక్తి చాలా బాగుంటుంది. వీళ్ళు కూడా ప్రవచనకర్తలుగా ఎదిగే అవకాశాలు ఉంటాయి, బోధకులుగా ఉంటూ ఉంటారు, ఎక్కువ మంచి పనులు చేస్తూ ఉంటారు, టెక్నికల్గా కూడా మంచి ఇంజనీర్స్గా ఎదిగే అవకాశాలు ఉంటాయి. ప్రొఫెషనల్ లైఫ్ చాలా సక్సెస్ బాగుంటుందని చెప్పుకోవచ్చు, బాగా సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు గురుకేతువులు కలిసి ఉన్న వాళ్ళు. ఇక ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టు గురువు నెగిటివ్గా ఉండి ఓవర్ కాన్ఫిడెన్స్ అవ్వచ్చు, వైవాహిక సమస్యలు, గురు మహర్దశ జరుగుతూ వైవాహిక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఇందాక ఉదాహరణకు చెప్పాను, కర్కాటక లగ్నం అని చెప్పాను. తర్వాత దుస్థానాల్లో ఉన్న గురువు మహర్దశలు జరుగుతున్నప్పుడు, అంటే అష్టమంలో ఉన్న గురువు కానీ, షష్టమంలో ఉన్న గురువు కానీ, వ్యయంలో ఉన్న గురువు కానీ మహర్దశలు జరుగుతున్నప్పుడు, ఏమైనా వైవాహిక సమస్యలు వస్తూ ఉన్నప్పుడు, ముఖ్యంగా సంతాన సమస్యలు వస్తూ ఉన్నప్పుడు, ఆర్థికంగా ఏమైనా నలిగిపోతుంటే వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు ప్రతి గురువారం కూడా గురు దేవాలయానికి వెళ్ళాలి. గురు దేవాలయం దగ్గర మీరు అక్కడ బాబా వారికి కానీ, దత్తాత్రేయ స్వామి వారికి కానీ, రాఘవేంద్ర స్వామి వారికి కానీ, దక్షిణామూర్తికి కానీ ఎవరికైనా పర్వాలేదు, మీరు 2 బియ్య పిండితోటి ప్రమిదలు చేయండి, నెయ్యి పోయండి, 3 3 ఒత్తులు వేయండి, దీపారాధన చేయండి. అక్కడే కూర్చుని గురుపాదుకా స్తోత్రం 9 సార్లు చదువుకోండి. ప్రతి గురువారం చేయాలి ఇలాగా. ఇలా చేసిన తర్వాత మాసంలో అమావాస్య అయిపోయిన తర్వాత గురువారం ఏదైతే వస్తుందో, అంటే అమావాస్య తర్వాత వచ్చే గురువారం, దాన్ని మనం మొదటి గురువారంగా తీసుకోవచ్చు. అమావాస్య అయిపోయిన తర్వాత ఎప్పుడైతే గురువారం వస్తుందో ఆ గురువారం నాడు అన్నదానంలో మీరు మీ తోచినంత ఏవైనా పదార్థాలు ఉండేలా చూసుకోండి. మీకు శక్తి సరిపోతుంది, అన్నదానం మొత్తం చెయ్యండి. మీకు శక్తి మొత్తం సరిపోవటం లేదు, అక్కడ పసుపు రంగు అంటే తీపి పదార్థం ఉండేలా చూసుకోండి. అంటే ఒక స్వీట్ ఏదో ఒకటి పెడుతూ ఉంటాం కదా అన్నదానంలో, మైసూర్ పాక్ కానీ లడ్డూ కానీ ఇవి ఉండేలా చూసుకోండి ముఖ్యంగా. లేదంటే మాకు శక్తి సరిపోతుంది, అన్నదానం మొత్తం మీరే చేయండి. మాసంలో అమావాస్య అయిపోయిన తర్వాత గురువారం చెయ్యాలి. గురుదేవాలయంలో దీపారాధన, గురుపాదుకా స్తోత్రం 27 వారాలు చెయ్యాలి వరుసగా. ఇది మాసానికి ఒక్కసారే కదా చేస్తాము అన్నదానము. ఇలాగా 27 మాసాల వరకు చెయ్యండి. అంటే మాసానికి ఒక్కటే చేస్తున్నాం, అమావాస్య తర్వాత వచ్చే గురువారం 27 మాసాలు వచ్చేలా చెయ్యండి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు అన్ని ఇబ్బందుల నుంచి కూడా గురువు బయటపడేసి సక్సెస్ రేట్ పెంచే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. చాలా మంచి ఫలితాలు ఇస్తాడు అప్పుడు గురువు. ఇది ప్రయత్నించి చూడండి, మంచి ఫలితాలు పొందండి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.